ఎమ్మిగనూరులో గణేశ్ ఉత్సవ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సమావేశం నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎమ్మిగనూరులో వినాయక విగ్రహాలు నిమజ్జనం చేసి ఘాట్ను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సందర్శించారు. ఘాట్ వద్ద లైటింగ్స్, క్రేన్లు తదితర ఏర్పాట్లను పరిశీలించారు. వినాయక చవితి ఉత్సవాల్లో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. నిమజ్జనం సందర్భంగా ఇలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులను సూచించారు. వేడుకల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అనుమతులపై చర్చించారు. ఎలాంటి ఘర్షణలకు తావివ్వకుండా అధికారులు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే ఆదేశించారు. శాంతియుతంగా.
మనం విగ్రహాలు నిమజ్జనం చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇష్యూ జరగలేదు, ఒక్కటే జరిగింది. మనము ఆ టూ ఎయిటీ నైన్ మర్చిపోయినాము, ఆ ఒక్కటిని గుర్తుపెట్టుకున్నాం. సో అటువంటిది కూడా జరగకుండా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం ఒక చిన్న పిల్లడు చనిపోవడం జరిగింది, అది కూడా ట్రాక్టర్ డ్రైవర్ తప్పిదం వల్లే సార్ అది కూడా. సో అతను కూడా డ్రంక్ అండ్ స్టేట్లో ఉండడం జరిగింది. మేము ఆ రోజు ఆపడము, వాళ్ళని దింపడము లేదా వాళ్ళ మీద కేసు బుక్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ బయట నుంచి పబ్లిక్కి కనీసం మేము పండుగ కూడా చేసుకుని మీకు బాధపడతారు. అలా కాదు, పండగ అందరం చేసుకోవాలి, దానివల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మేమందరం ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నాం. మున్సిపల్ కమిషనర్ సార్ కానీ, ఏఈ గారు కానీ, ఏడీ గారు కానీ అందరం కూడా మేము ఏమేం చేయాలో మేము అన్నీ చేస్తాము. దయచేసి మీరు కూడా మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. సార్ ఇంత కష్టపడి ఇలా చేస్తున్నారు కాబట్టి ఈ పండుగ వాతావరణం పండుగ విధంగానే ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం సార్. తర్వాత.
ఉన్నాయి. కొంతమంది రైతులు ఆ పైప్ లైన్స్ కోసం కట్ చేశారు. ఇక్కడ మనం గోనెగండ్ల, పుట్టపోచము, రాళ్ళదొడ్డి, ఎర్రకోట ఈ రూట్లో ఐదు చోట్ల ఆ విధంగా పిల్లలు చందాలు వసూలు చేస్తున్నారు. ఆ twelve years to fourteen years పిల్లలు సార్, కొంతమంది స్కూల్ బస్సులో కూడా వచ్చి ఇది చేస్తున్నారు. కొంతమంది పెద్దలు కూడా ఎంట పడుతున్నారు. నేను నా వెహికల్ సైరన్ వేసినా కూడా నువ్వు ఇంకా వంద రూపాయలు ఎక్కువ సార్ అడుగుతున్నారు. మరి తప్పడం లేదు పరిస్థితిలో మనం కూడా ఇది తిట్టేటువంటి కొట్టేటువంటి పరిస్థితి కాదు సార్. తప్పే, వాళ్ళు ఆ విధంగా చేయడం తప్పే. అయినప్పటికీ సమయంగా చాలా మందిని మనం ప్రివెంట్ చేసాము. తాళ్ళు కూడా మొత్తం సీజ్ చేసినాం సార్. అటువంటి జరగకుండా చూస్తున్నాం సార్. Thank you, నమస్కారం సార్.
సార్ ఇంకోటి సార్, నాలుగున్నర, ఐదు, ఆరు, ఏడు వరకు వచ్చేది. కానీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి తొమ్మిదిన్నర అయినా విగ్రహాలు లేపట్లేదు సార్.
అవును అవును.
వాళ్ళు లాస్ట్ ఇయరే సార్ అది. సోమపనగర్ నుంచి బుడల్ market, Srinivas circle, tank bund road, ఈ సర్కిల్స్ అన్ని రావడానికి చాలా టైం పట్టుకుంటుంది.
so ఇప్పుడు కరెక్ట్ సార్, అది వల్ల అడ్డంకిగా మారిందని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అనుకూలంగా మనం చూసుకోవడం తప్ప మీరు సేఫ్టీ మెజర్స్గా ఏదైతే ఉందో ఎక్కడ ప్రమాదం జరగకుండా ఈసారి మనం ఉన్నటువంటి ప్రతిదీ కూడా పర్మిషబుల్ ఏదైతే లిమిట్స్లో ఉన్నటువంటి అన్ని పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతోంది. నేను ప్రత్యేకంగా మండపాల దగ్గర సేఫ్టీ సెక్యూరిటీ కానీ అదే రకంగా కమిటీ సభ్యుల్ని కూడా ప్రత్యేకంగా కోరాము ఈరోజు. ఎందుకంటే మండపాల దగ్గర hundred percent twenty four hours ముగ్గురు ఖచ్చితంగా ఉండే తీరాలి.
పోలీసు ఉంటారు, మీరున్నారు, వ్యక్తిగతంగా కూడా ఆ కమిటీ కూడా మన కమిటీ కూడా బాధ్యత తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కమిటీ ద్వారానే త్రూ ప్రాపర్ ఛానలే ఎక్కడ మండపం పెట్టుకున్నా వాళ్ళ ద్వారా మాకు వివరాలు కూడా రావాలి. ఇప్పుడే మా సీఏ గారు కూడా మాట్లాడడం జరిగింది, స్పష్టంగా చెప్పడం జరిగింది. కారణం ఏమంటే ఎవరు మండపం పెట్టారు, చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, దానికి భద్రత కల్పించాలన్నా అక్కడ ఏదైనా జరిగిందన్నా కూడా ఏదైనా మనం వెంటనే రియాక్ట్ కావడానికి ఇన్ఫర్మేషన్ ఉండాలి మాకు. ఎవరు పెట్టారు, ఎవరు చేశారు, దానికి బాధ్యులు ఎవరు అనేది మనకుంటే బ్రహ్మాండంగా ఇమీడియట్గా మీరు చెప్పినటువంటి ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్గా మనం చేయడానికి ఏ రకంగా ఉంటుందో ముందుగానే ప్లానింగ్ జరుగుతుంది. రూట్ కానీ మీరు చెప్పినటువంటి ఏదైనా దుర్ఘటనలు ముందుగానే జరగకుండా దానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, అది డ్రై డే, ఆ రోజు డ్రై డే ఉంటుంది. డ్రైవర్లు ఎవరైతే బయట నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా ఏదైనా కానీ మద్యం సేవించి ఏదైనా చేసినా కూడా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయి. వినాయక కమిటీ కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు దానికి తగ్గట్టు కూడా ఆ బాధ్యతలు కూడా వినాయక కమిటీకి సంబంధించిన సభ్యులందరూ తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానివల్ల అటువంటి ఏ ఇన్సిడెంట్ జరగకుండా అన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నమస్కారం. ఈరోజు వినాయక మండలి కమిటీ ఎమ్మిగనూరు ఆధ్వర్యంలో రానున్నటువంటి వినాయక చవితి పండుగకు ఎటువంటి ఏర్పాట్లు చేయాలనే దాని మీద సమీక్ష చేసుకోవడం, అదేవిధంగా పండుగని వైభవపేతంగా మూడు రోజులు జరుపుకునే విధంగా ఏ రకమైనటువంటి ఏర్పాట్లు చేయాలా అనే దాని మీద కూడా ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో అందరం కూడా అధికారులకు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఇటు రూట్ కావచ్చు, ఆ రూట్ ద్వారా నిమజ్జనం రోజు జరిగేటువంటి ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంటు, కమిషనర్ గారు, అదేవిధంగా ఇతర అధికారులతో కూడా సమన్వయం చేసుకుంటూ నిమజ్జనం జరిగేటువంటి రోజున ఎక్కడైతే ఏర్పాట్లు కావాలో ఆ నీళ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ కానీ, ఇటు ఫైర్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు, అంబులెన్సెస్, ప్రతి మండపం కూడా ఏదైతే శానిటేషన్తో పాటు.